Friends, welcome to Swaroopa channel వచ్చేసింది ఫ్రెండ్స్.
కానీ గుడ్డ కప్పే కానీ అర్థం గుడ్డ కప్పాలి, మొదలు గుడ్డ కప్పాలి.
మీకు చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. అందరూ చాలా చాలా బాగున్నారా?
ఇంకా
అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు? అన్నం తిన్నారా? ఏం అన్ని పనులు తీరినాయా ఫ్రెండ్స్? నేను అలా వచ్చేసి మీకు చాలా చాలా చెప్పాలని వచ్చిన ఫ్రెండ్స్.
అంత గుడ్డ కప్పాలి, గుడ్డ కప్తేనే కాదు కళ్ళు కనిపిస్తారు.
కొంచెం దయచేసి నా విషయం వినండి.
ఏదైనా గుడ్డ కప్పాలి.
ఎందుకంటే కొన్ని విషయాలు చెప్పుకుంటే బాధలు అనేది తీరుతాయి ఫ్రెండ్స్.
కాలు నువ్వు కాదు, నువ్వు కళ్ళు కనిపిస్తుంది.
మీరే ఫ్రెండ్స్ కాబట్టి, మీరే చుట్టాలు, మీరే బాంధవులు కాబట్టి మన విశేషాలు మనమే చెప్పుకోవాలి ఫ్రెండ్స్.
కాలు కాలు బయటికి, కాలు బయటికి
ఈ వీడియోలు వచ్చేసి ఇప్పుడు నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, జాగ్రత్త వినండి. ఎందుకంటే మన జీవితం ఎట్లుంటుందో మనకు, మన తలరాత ఎట్లుంటుందో మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. మన జీవితంలో జరుగుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి ఫ్రెండ్స్. తెలుసుకోవాలి అవి. మనం ఏం తెలుసుకోవాలంటే ఫ్రెండ్స్, ఏం తెలుసుకునేది లేదు ఫ్రెండ్స్. మనం ఏం తెలుసుకోవాలంటే ఆ తలరాత రాసి భగవంతుడు మనం పుట్టిస్తాడు, తలరాత రాస్తాడు, వదిలేస్తాడు.
నువ్వు అక్కడ కొద్ది కట్ట కట్టక ముయ్య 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 ముయ్య
మన కర్మకు మనమే ఉండాలని అనుకుంటాడు ఫ్రెండ్స్. కానీ ఏం చేద్దాం, కొందరు జీవితాల్లో సంతోషం ఉంటుంది, కొందరి జీవితాల్లో కష్టం ఉంటుంది. ఎన్ని చేసినా కానీ కొందరి జీవితాల్లో కష్టాలు అనేది పోదు. అందరి జీవితం ఒక్క లెక్క ఉండాలని ఉండదు ఫ్రెండ్స్. చిన్నప్పటి సంది మనం ఎంతో కలగంటాం ఫ్రెండ్స్.
ముయ్యి గట్టిగా గట్టి పడుతుంది, కట్ట గట్టి పడుతుంది ముయ్య.
మంచిగా చదువుకుంటాం, స్కూల్ పోతాం, మంచిగా ఆట పాటతో చిన్నప్పుడు ఆటలు పాటలు ఆడతాం. బొమ్మరిల్లు ఆట అని, అష్టచెమ్మ అని, టీవాట అని, అదో ఇదో మంచిగా చాలా కచ్చకాయల ఆట అని, అదని ఇదని చాలా సంతోషంగా ఆడుకుంటాం. స్నేహితులతో తిరుగుతాం, మంచిగా జీవితాన్ని సంతోషంగా గడుపుతాం ఫ్రెండ్స్. చిన్నప్పుడు జీవితం మళ్ళీ రావాలంటే రాదు. ఎందుకంటే ఆ జీవితం మనకు మన జీవితంలో రావాలంటే మళ్ళీ చిన్నప్పుడు జీవితం రావాలంటే రాదు. ఎందుకంటే చిన్నప్పుడు ఆడిన ఆటలు ఇప్పుడు ఆడాలంటే అంటారు కదా, పెద్ద పెరిగేది ఇదేం ఆటలు అని పేర్లు పెడతారు ఫ్రెండ్స్ పెద్ద మనుషులు. కానీ చిన్నప్పుడు కంచెలు మనం ఆటలాడి పాటలు పాడి మన దోస్తులతోటి ఎన్ని కష్టాలు బాధలు అన్నీ చెప్పుకొని మనం చదువుకొని ఆటల పాటలతోటి మంచిగా బడి స్కూలుకు పోయేస్తాం. పోయొచ్చినాక ఫ్రెండ్స్ మన జీవితం ఎంతో బాగుంటుందని ఆలోచిస్తాం. కానీ మనకు కొంచెం మనం పెరుగుతుంటే ఏజ్ వస్తుంటే అంటే ఏజ్ వచ్చినాక మనకు కొంచెం ఏజ్ పడ్డాక ఏదో సంబంధం చూస్తారు, పెళ్లి చేస్తారు ఫ్రెండ్స్. అది మన అవ్వగారు పెళ్లి చేస్తే మంచోళ్ళు అవుతున్నాం బాగుంటుంది, మంచోళ్ళు కాకుంటే మన జీవితం నరకలాగా అనిపిస్తుంది. మూడు ముళ్ళు వండగానే అయిపోయింది ఆ ఫ్రెండ్స్. ఎన్నో ఉంటాయి బాధలు అనేది. కానీ మన తెలివి జ్ఞానం వచ్చినాకనే మనం పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రులు చెప్పారు కదా, మనం పెళ్లి చేసుకుంటే అయిపోతుంది కదా, వాళ్ళకి కొంచెం భారం తిరుగుతుంది కదా అంటే ఆ పెళ్లి చేసుకున్న బదులు మనం ఏదైనా పని చేసి ఇంకా మనం మన కాళ్ళ మీద మనం నిలబడితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మూడు ముళ్ళు పడుతూటే అది జీవితం అయిపోయింది కదా అని అనుకుంటే నడవదు ఫ్రెండ్స్. మనం ఏది సాధించాలన్నా సాధించలేము. కొంతమంది సాధిస్తారు, కొంతమంది సాధించరు. కొంతమందికి పనులు అనుకునే జరుగుతాయి, కొంతమంది అనుకోవు, అనుకునే జరిగాయి. అందుకని ముందు పెళ్లి చేసుకున్నప్పుడు మన జీవితంలో చిన్నప్పటి సంది ఎంత ఊహించుకున్నామో, ఎంత సంతోషంగా ఉంటామో, మన పెళ్ళి అయినాక ఇంకెంత మంచిగా ఉంటుందో మన జీవితం అని మనం అనుకుంటాం. కానీ అందరి జీవితం అలా ఉండదు. కొంతమంది జీవితంలో సంతోషం ఉంటుంది, కొంతమందికి కష్టాల జీవితం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే మూడు ముళ్ళు పడ్డేదని సంతోషపడద్దు, మూడు ముళ్ళు పడ్డాయని ఏడవద్దు ఫ్రెండ్స్. మన జీవితం కష్టం అనేది సుఖం అనేది వస్తుంటాయి పోతుంటాయి. కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, కొందరి జీవితాల్లో మూడు ముళ్ళు పడ్డాయి అంటే ఏం చేస్తాం ఫ్రెండ్స్. మనకు జీవితంలో కొంచెం మందికి కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి ఫ్రెండ్స్. మూడు ముళ్ళ బంధం అంటే అలా ఉంటుంది ఫ్రెండ్స్.
నేనైతే ఎన్నో ఊహించుకున్నాను ఫ్రెండ్, నా పెళ్ళి అయితే ఎంతో మంచిగా సంతోషంగా ఉండవచ్చు. మా వాళ్ళ ఇంటికాడ గిన్ని బాధలు పడుతున్నావు, గిన్ని కష్టాలు పడుతున్నావు కదా చదువుకున్నప్పుడే. నేను అత్తగారింటికి పోతే ఇంత సంతోషపడతాం కావచ్చు, మన జీవితం మారుతుంది కావచ్చు అని మనం అనుకుంటాం. కానీ మా అవ్వగారి ఇంటికాడ కష్టాలు పడ్డా, మా అత్తగారి ఇంటికాడ కష్టాలు పడ్డా. ఎందుకంటే కాలు చేతులు ఉంటే ఏ పని అయినా చేసుకోవచ్చు, కాలు చేతులు లేకుంటే ఏ పని చేయలేము. ఈ నడియంతర పిల్లలు వచ్చినాక ఈ రోగాలు వస్తున్నాయి. ఏ పని చేయకుండా ఈ మైనోపతి అంటున్నారు, ఈ జనరిక్ ప్రాబ్లం అంటున్నారు. ఈ రోగాలతో చచ్చిపోతున్నాడు. నొప్పి, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, నడవరాదు, చేయరాదు, లేవరాదు. పిల్లలతోటి పని చేయించుకుంటూ వాళ్ళే బోళ్ళు వాళ్ళ ఆకిలి ఉడుచుడు, వాళ్ళే వంట చేసి వాళ్ళు పల్లెలు తెచ్చి మనకి ఇచ్చి వాళ్ళకి మనం చేసి పెట్టానా, నేను వాళ్ళకి చేసి పెట్టే రోజులు వచ్చినాయి. నా జీవితం ఎంతో బాగుంటుందని ఊహించుకున్నా, కానీ ఏం బాగలేదు. నాకు వచ్చిన కష్టాలు ఎవరికి రావద్దు. ఎందుకంటే కొంత జీవితంలో కొంతమందికి కష్టాలు ఉంటాయి, కొంతమందికి బాధలు ఉంటాయి. కానీ కష్టాలు వచ్చినా కానీ కాలేకలు ఉంటే ఏ పైనా చేసుకోవచ్చు, బండలైనా కొట్టి సంపాదించుకోవచ్చు. కానీ అది లేదు చేసేది ఇది లేదు అన్నట్టు సోమలింగం అన్నట్టు ఏ పని చేయకుండా నాడి ఇప్పుడు రోగం వచ్చి మంచాల పడితే చేసేటోళ్ళు లేరు, కష్టం చేసేటోళ్ళు లేరు, మనకు పెట్టేటోళ్ళు లేరు, పిల్లల్ని చదివేటోళ్ళు లేరు అన్నట్టు మన జీవితం అలా నడిచిపోతుంది ఫ్రెండ్స్. అందుకే చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి. పెళ్లి చేసే ముందు వెనక ముందు ఒక్కసారి ఆలోచించుకొని పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకుంటానమే కదా అని ఆలోచన, ఎందుకంటే పెళ్లి చేసుకున్నాక బాధ్యతల మీద పడితే పిల్లలు అవుతారు, వాళ్ళ బాధ్యతలు, ఇంటి వారాలు అన్నీ తలనొప్పి తయారైతాయి, చికాకులు తయారైతాయి, భయం భయం అవుతుంది, ఆందోళన పెరుగుతుంది, టెన్షన్లు పెరుగుతాయి. ఏది ఆలోచిస్తున్నామో ఏది ఆలోచించామో అన్ని టెన్షన్లు పెరుగుతాయి. కష్టాలు బాధలు అన్నిటికీ తట్టుకునేటోళ్ళం అయితేనే పెళ్లికి ముందుకు పడండి. పెళ్లి చేసుకున్నంత వరకు అయితే పెళ్లి చేసుకోండి, చేసుకోకండి. ఎందుకంటే తల్లిదండ్రుల భారం అవుతున్నాం కదా, ఒక పెళ్లి చేసుకుంటే పని అయిపోతుంది అనుకుంటే అది కాదు ఫ్రెండ్స్. ఆలోచించి పెళ్లి చేసుకోండి. ఎందుకంటే కొంతమంది నా జీవితం లెక్క ఎవరికి కావద్దు, ఎవరు ఏ కష్టాలు పడద్దు, ఎవరు అందరూ సంతోషంగా ఉండాలి. పెళ్ళి అయినాక అందరూ సంతోషంగా ఉండాలని కోరుచున్నాను. ఏం చేస్తాం, మన కొంత తలరాతలు బట్టి మన ఈ మార్పులు ఇలా జరుగుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ నా జీవితంలో అయితే ఇంతవరకు ఈ కష్టాలు ఈ బాధలు అయితే పడుకుంటూ వస్తున్నా. కానీ ఉన్నంతసేపు పిల్లల్ని చూసుకోవాలని చూస్తూ ఉంటూ ఉంటున్నా. నడవ రాకున్నా లేవ రాకున్నా పిల్లలు లేవడతారు, కూర్చుంటే పెడతారు. ఎడ్డిదో గుడ్డిదో తల్లిదండ్రులు ఉండాలని ఉండు ఫ్రెండ్స్. వాళ్ళకు లేకుంటే ఇంత లేకపోతే తల్లిదండ్రుల తల్లి లేదా అది ఇది అని కొంతమంది సులకన చూస్తారు, ఇవరికే సులకన చూస్తున్నారు. అందుకని మన ఆరోగ్యం కాపాడుకొని కొంచెం మనం జాగ్రత్త ఉంటే పిల్లలు కొంచెం తెలివిగానం వచ్చిందంటే మనం ఉన్నా లేకున్నా వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటారు ఫ్రెండ్స్. అందుకే ఆలోచించి ముందు అడిగేయండి, ముందుకు సాగండి, మీ కాళ్ళ మీద నిలబడండి. ఏదో ఒక పని చేసుకున్నాక మీరు పెళ్ళికి ముందు పడండి ఫ్రెండ్స్. నా ఛానల్ చూసే వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీకు చాలా చాలా రుణపడి ఉంటా. మీ సపోర్ట్ ఉండట్లు ఇంతవరకు నేను వచ్చిన కాబట్టి ఇంకా ఇంకా ముందుకు పోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్, ఉంటున్నా.